STUDIO4NEWS కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్ నందు వైద్యం వికటించి ఒక వ్యక్తి మృతి. హుజూర్ నగర్ మండలం బోరగుడ్డ గ్రామానికి చెందిన గూడెపు నాగేశ్వరరావు వయసు అనే 42 అనే వ్యక్తి వైద్యం కొరకు హాస్పిటల్కి రాగా వాట్సాప్ ద్వారా వైద్యం సూచించిన డాక్టర్, దీంతో ఇంజెక్షన్ ఓవర్ డోస్ ఇచ్చిన ఒక కాంపౌండర్ హాస్పిటల్లో ముందు నిరసన తెలుపుతున్నటువంటి మృతిని బంధువులు. పేషెంట్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులందరూ కూడా తెలియకుండా మృతిని మరొక హాస్పిటల్కి షిఫ్ట్ చేసిన హాస్పిటల్ సిబ్బంది.
అరే దుర్గా, మనం ఇక్కడ ఉన్నా కానీ వాళ్ళు కలిసే అయింది.
మనం అన్యాయం పోతే వాళ్ళ మీదకి
ఎవరు చంపారండి? హాస్పిటల్
ఎవరు ఇలా వైద్యం చేసిన చంపుతారు.
డాక్టర్ గారు ఉన్నారా?
లేరు ఉన్నా మరి డాక్టర్ గారు లేనప్పుడు పేషెంట్ ఎట్లా చేర్చుకురాలా?
ఎవరు కంపౌండర్లేనా? ఆహా. కంపౌండర్లు వైద్యం చేశారా, డాక్టర్ గారు చేశారా?
కంపౌండర్లు చేసిరట.
అరే.
వాళ్ళ అన్నయ్య, నేను సొంత అన్నయ్యని, భర్త భార్య బూరుగడ్డ నుంచి 18 కిలోమీటర్లు దాని వచ్చింది.
ఆ. హుహు.
మీరు చంపింది మీకు చంపబట్టే మీకు రుజువు.
వీళ్ళు తప్పుడు పట్టిందినే కదండి, పిలిపించుకున్నారు ముందే.
మీరు ముందు మీ ఏమన్నా కానీ ఏమైనా గలీజ్ మాట్లాడడం కానీ, ఏమైనా గొడవ చేయడం కానీ, ఏమైనా హాస్పిటల్ మీద ఏమైనా దౌర్జన్యం చేస్తే అప్పుడు మీరు పోలీసు వాళ్ళని పిలిపించుకోవాలి.
మాకు తెలియదండి చనిపోయింది కూడా. వీళ్ళు పిలిపించుకున్నారంటే వీళ్ళదే తప్పుంది.
అంటే మీకు తెలియకుండానే పోలీసుని పిలిపించారా?
చనిపోయిందని తెలిసి వీళ్ళు పిలిపించుకున్నారు.
అసలు మేము వచ్చి మేము మాట్లాడదామన్నా లేదు, పోలీసులు వచ్చారు.
అట్లా కాదమ్మా, మీకు తెలియకుండానే పిలిపించారా పోలీసుని?
మాకు తెలియదు అసలు చనిపోయింది కూడా. ఇంకా వీళ్ళకి తెలిసి పిలిపించుకున్నారు ముందే.
వాళ్ళు ఇప్పుడే వచ్చిర్లేండి, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఇప్పుడే వచ్చారు. మీరు వాళ్ళు చెప్పిన రాసుకుంటారు అనుకోండి, లేని పోనీ వ్యవహారం తేడా వస్తుంది. వాళ్ళు వచ్చి.
7 గంటలకి, ఈరోజు 7 గంటలకి.
ఈరోజు 7 గంటలకా? మరి మీరు డాక్టర్ గారితో మాట్లాడారా?
మేము అసలు మాకు డాక్టర్ గారి నెంబర్ కూడా తెలియదండి, మాకు తెలియదు.
డాక్టర్ గారితో కూడా మాట్లాడలేదు.
డాక్టర్ గారితో ఏం మాట్లాడలేదు మేము, మాకు అవకాశం కూడా లేదు.
మీతో హాస్పిటల్ సిబ్బంది ఎవరైనా మాట్లాడారా?
మేము ఇంటి దగ్గర నుంచి ఇక్కడ లోకల్
హాస్పిటల్ సిబ్బంది ఎవరైనా మాట్లాడారా?
సిబ్బంది ఏమని మాట్లాడారు మీకు?
ఇక వాళ్ళు ఏం మాట్లాడారు అనేది మాకు ఎలా తెలుస్తుంది సార్? వాళ్ళ ఫోన్లో వాళ్ళు మాట్లాడతారు.
వైద్యం ఇక్కడ ఎవరు చేశారు ఇక్కడ హాస్పిటల్లో?
ఉదయం కంపౌండరు పేరైతే మాకు కూడా తెలియదు సార్.
ఏం పేరు ఆయన పేరు?
మేము ఫస్ట్ టైం కంపౌండర్ చేశాడు, డాక్టర్ గారు లేడు.
కంపౌండర్ చేశారా? డాక్టర్ గారు లేరా? ఏ వాట్సాప్ ద్వారా సూచనలు చేశారని చెప్పేసి అంటున్నారు.
వీళ్ళు మెడికల్ షాప్ అతను రమేష్ అనే అతను డాక్టర్ గారికి వాట్సాప్ చేయడం జరిగిందంటే ఆ వాట్సాప్ ద్వారా మరి ఆయన ఫోన్లో ఏం చెప్పాడో, ఈయన ఏం విన్నాడో, ఆ మెడిసిన్ ఇచ్చాడు, కంపౌండర్ చేసిండు. మంచిగా ఉన్న వ్యక్తి ఇద్దరు భార్యాభర్తలు బండి మీద వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని పోదామని, చూయించుకొని పోదామని వచ్చిన వ్యక్తులు ఇవాళ ఈ పరిస్థితి చేశారు.
ఓకే.